అందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకుంటున్న మాట్లాడాలనుకుంటున్న అంశం వచ్చేసి, నేడు మీ ఇంటికి రక్షణ. నేడు మీ ఇంటికి రక్షణ. సంవత్సరాల తరబడి మన మందిరాలకు వెళ్తున్నా, సంవత్సరాల తరబడి దేవునితోనే మనం సహవాసం చేస్తున్నా, మన కుటుంబాలలో రక్షణ అని మనం రక్షింపబడిన వారమని చెప్పుకుంటున్నాము. కానీ నిజమైన రక్షణ మన కుటుంబాలలో లేదు. మన కుటుంబాలలోనే కాదు, కానీ ఇక్కడ కూర్చున్న మనందరిలో కూడా రక్షణ, నిజమైన రక్షణ అనేది మనము ఏంటనేది తెలియని స్థితిలో మనము ఆరాధన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యం వింటున్నాం, బల్లలో చేయి వేస్తున్నాం, అన్నిట్లలో చేస్తున్నాము. కానీ రక్షణ అంటే ఏంటి? రక్షణకర్తను మనం ఏ విధంగా ఆరాధించాలి? ఆరాధిస్తున్న మనము ఆ రక్షణలో ఎలా ముందుకు సాగాలి? ఈ ఈయన రక్షణకర్త కదా. ఒకప్పుడు ఈ భూమి పైన ఆ యేసు ప్రభు వారు కూడా ఉన్నారు కదా. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఆయన ఎలా జీవించాడో ఆలయన లాగానే జీవించాలన్న ఆలోచన మనకు లేదు. కానీ ఒక దైవ సేవకుని చూస్తున్నాం, ఒక దైవ సేవకురాల్ని చూస్తున్నాం, ఆయన వాళ్ళు ఆ విధంగా నడుస్తున్నారు కదా, వారి వారిలాగా మనం నడవాలని ఏదేదో మన సొంత ప్రయత్నాలు, మన సొంత ఆలోచనలు, మన సొంత మాటలు తీరే జరిగిపోతుంది. కానీ రక్షింపబ రక్షింపబడ్డామని చెప్పుకుంటున్న మనము రక్షించే ఆయన వైపు చూడటానికి మన మనసు ఇష్టపడని స్థితిలో మనం ఉండిపోతున్నాం. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమంటే, నేను మీ ఇంటికి రావాలని ఇష్టపడుతున్నా. ఆత్మ సంబంధమైన ఇల్లు అనగా నీ యొక్క హృదయము, శరీర సంబంధమైన ఇల్లు అనగా మన ఇల్లు. ఆత్మ సంబంధమైన ఇంటిలోకి నేను వచ్చినట్లయితే ఆటోమేటిక్గా నీతో పాటు నీ కుటుంబంలో అడుగు పెట్టబోతున్నా. ఆత్మ సంబంధమైన ఇండ్లు రక్షింపబడిన ఆయనకు, రక్షణ ఇచ్చే ఆయనకు స్థానం ఇస్తున్నావా? లేకపోతే నీ యొక్క నీ యొక్క పర్సనల్ అవసరతల కోసం, లేకుంటే వేటి వేటి కోసమో వేటి వేటిని ఆధారం చేసుకొని అవన్నీ కూడా నీ హృదయంలో ఉంచుకుంటున్నావా? ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఆత్మ సంబంధమైన ఇల్లు గురించి నేను మాట్లాడుతున్నాను. ఆత్మ సంబంధమైన ఇల్లు అనగా మన యొక్క హృదయము. ఆ ఇంటిలో రక్షింపబడ రక్షింపబడిన అని చెప్పుకుంటున్న నీలో రక్షణకర్త ఉన్నాడా? లేకపోతే కనుక ఇహ సంబంధమైన వాటిపైన నువ్వు ఆశ కలిగి ఆ రక్షణకర్తను పక్కన పెట్టిన స్థితిలో నువ్వు ఉంటున్నావా?
దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము జాగ్రత్తగా ఆయన మాటలు విని ఆయన మాటల ప్రకారం మన జీవితాల్లో మలుచుకున్నట్లయితే వెంటనే మన జీవితంలో ఆయన కార్యం చేయ ఆరంభిస్తాడు. కార్యం చేయ ఆరంభించిన ఆయనను ఆపు చేయటం ఎవరి వల్ల కూడా కాదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఎప్పుడో నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు ఎప్పుడో నీ ఇంట్లో నేను అడుగు పెట్టా, నువ్వు మొదటిసారిగా మందిరానికి వచ్చావు, నిన్ను నేను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను ప్రభు అని చెప్పావు. నేను ఆ రోజే నీ ఇంట్లో అడుగు పెట్టా. కొన్ని రోజుల తర్వాత నన్ను ఆరాధించటం మానివేశావు, ప్రార్థించటం మానివేశావు, పరిచర్య చేయటం మానివేశావు. నీ యొక్క సొంత పనుల నిమిత్తమే నువ్వు వెళ్తున్నావు. కానీ నువ్వేమనుకుంటున్నావంటే, నేను ఎప్పుడో యేసయ్యను సొంత రక్షకునిగా నా హృదయంలోకి అంగీకరించాను, అంగీకరించిన ఆయన నాలో ఉన్నాడు అనుకుంటున్నావు, నాతో పాటు నేను ఇంటిలో కూడా ఉన్నాడు అనుకుంటున్నావు. కానీ అది కాదు. ఎప్పుడైతే నాకు ఇష్టం లేని పనులు చేశావో నేను అప్పుడే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాను కాబట్టే తిరిగి నీలోకి రావడానికి నేను ఇష్టం కలిగి ఉన్నాను. కనుక ఈరోజు నువ్వు రక్షింపబడు. రక్షింపబడాలి అంటే మొదటగా నువ్వు చేయవలసిన మొదటి పని ఏమిటంటే, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనము.
అందుకాయన నీ పూర్ణ హృదయముతోను,
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను
నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును
నీ దేవుడైన ప్రభువును
సేవింపవలెననున్నది.
సేవింపవలనన్నదియే మొదటి ఆజ్ఞ. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే రక్షింపబడ్డాను అనుకుంటున్నావు, నా నా యొక్క హృదయంలో యేసు ప్రభు ఉన్నాడు అనుకుంటున్నావు, నాతో పాటు మా యొక్క కుటుంబంలో యేసు ప్రభు ఉన్నాడు అనుకుంటున్నావు, నేను ఎప్పుడో దేవుణ్ణి అంగీకరించాను, నా పితరుల కాలం నుంచే నేను దేవుణ్ణిలో సాగిపోతున్నాను అనుకుంటున్నావు. కానీ నీ మటుకు నువ్వు అనుకుంటున్నావు, కానీ వెళ్ళవలసిన ఆయన ఎప్పుడో ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఇంటిలో నుంచి వెళ్ళిపోయినాడన్న దానికి రుజువేంటి అనొచ్చు. నీ కుటుంబంలో ఎందుకు శోధన సంభవిస్తుంది? నీ కుటుంబంలో ఎందుకు దారిద్ర్యం తాండవిస్తుంది? నీ కుటుంబంలో ఎందుకు కట్టలేని డబ్బు వడ్డీల పాలు అవుతుంది, డబ్బు కట్టలేక ఇబ్బందుల పాలు పడుతూ వడ్డీ మీద వడ్డీ కడుతున్నావు? ఎందుకు రోగాలతో మూతపడుతున్నావు? ఎందుకు నీ కుటుంబంలో తినడానికి కూడా తిండి లేని స్థితిలో నువ్వు ఉంటున్నావు? ఇలాంటి పరిస్థితులు సంభవించినాయంటే సమాధానకర్త అయిన దేవుడు మన కుటుంబంలో ఉంటున్నాడా? సమాధానకర్త అయిన దేవుడు మన హృదయంలో ఉంటున్నాడా? సమాధానకర్త అయిన దేవుణ్ణి నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించావు. కానీ కొద్ది రోజులు మాత్రమే నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చావు. కొద్ది రోజులు మాత్రమే దేవునితో ఉండటానికి ఇష్టపడ్డావు. కొద్ది రోజులు మాత్రమే ఆయనతో నడవటానికి ఇష్టం కలిగినావు. కానీ కొద్ది రోజుల తర్వాత లోకంతో, లోకంలో ఉన్న వారితో నడవటానికి నువ్వు ఇష్టం కలిగి ఉన్నావు కనుకనే ఉండవలసిన వాడు నీలో ఉండకుండా ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఈరోజు మళ్ళా తిరిగి చెప్తున్నాడు ఏమని అంటే, నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ శక్తితోనూ నువ్వు ఏం చేయాలంటే నన్ను వెతకడం ప్రారంభించు, నన్ను ఆరాధించడం ప్రారంభించు, నాలో ఎదగటం ప్రారంభించు, నాలో ఉండటం ప్రారంభించు, నేను కార్యాన్ని సంతృప్తి చేస్తా. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే మన జీవితంలో రక్షింపబడ్డామన్న ముసుగులోనే ఉండిపోతున్నాం. రక్షణకర్తను సొంత రక్షకునిగా అంగీకరించినామనే మ- ముసుగులోనే ఉండిపోతున్నాం. ఎవరన్నా అడిగినప్పుడు నువ్వు బాప్తీసం తీసుకొని ఎన్ని రోజులైందంటే, నేను బాప్తీసం తీసుకొని ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు అంటావు. ఎవరన్నా వచ్చి నేను దేవుణ్ణి అంగీకరించినా కానీ ఇంకా బాప్తీసం తీసుకోలేదు, నేను మందిరానికి వెళ్ళబట్టి కూడా రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయిందని చెప్తావు నీ నోటారా. ఆయన అన్ని కార్యాలు చేస్తాడని చెప్తావు, కానీ మొదటి ప్రేమ యేసయ్యను నువ్వు మళ్ళా చూపించలేకపోతున్నావు. మొదటిలో ఉన్న ఆ పాటలలో ఉన్న ఎక్కువ ప్రాక్టీస్ ఇప్పుడు చేయలేకపోతున్నావు. మొదట్లో ఉన్న ఆరాధన చేస్తున్న క్రమము ఇప్పుడు చేయలేకపోతున్నావు. ఎక్కువ వాక్యం చేస్తున్న చదువుతున్న నీవు ఇప్పుడు చదవలేకపోతున్నావు. ఎక్కువగా ప్రార్థన ఉంటున్న నీవు ఇప్పుడు ఉండలేకపోతున్నావు. ఎందుకంటే ఉండవలసిన వాడు నీలో లేడు, కానీ లోక సంబంధం అన్ని తెచ్చుకొని మురికి అంతా నీ హృదయంలో పెట్టుకున్నావు. ఎందుకు ఆ టెన్షన్లు, ఎందుకు ఆ బాధలు, ఎందుకు ఆ రోదనలు, ఎందుకు భయంకరమైన స్థితిలో కూడా నువ్వు వెళ్ళిపోతున్నావు? ఎందుకు ఎందుకని ఒక క్వశ్చన్ మార్క్ నీలో రాకుండా ఉంది. కానీ నేను ఎప్పుడో రక్షింపబడ్డాను, నేను ఎప్పుడో దేవుని పరిచర్యలోనే ఉంటున్నాను, నేను ఎప్పుడు నా కుటుంబం అంతా ప్రార్థనలోనే గడుపుతున్నా, నా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలోనే ఆరాధన చేస్తున్నామని గుడ్డి ప్రేమలో జ- బ్రతికిపోతున్నాం. ఈరోజు ఆ ముసుగు తొలగించడానికి దేవుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ కూర్చున్న బిడ్డలతో కానీ లైవ్లో ఉంటున్న బిడ్డలతో కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేడు అనగా ఈరోజు మీ ఇంటికి రక్షణ. గట్టిగా చప్పట్లు కొట్టాయి నామని మహిమపరుద్దాం. రక్షణకర్తను ఇక్కడ నుంచి ఈ మందిర ఆవరణంలో నుంచి మీ హృదయంలోకి రావాలని ఇష్టపడుతున్నాడు. వచ్చిన ఆయన మీ ఆత్మ సంబంధమైన హృదయంలోనే కాదు, కానీ శరీర సంబంధమైన మీ కుటుంబంలో కూడా ఆయన అడుగు పెట్టబోతున్నాడు. అడుగు పెట్టిన ఆయన నువ్వు ఏమి కంగారు పడవలసినంలే, గాబరా పడవలసిన అవసరంలే, టెన్షన్ పడవలసిన అవసరంలే. నువ్వు చేయవలసిన పని ఏమిటంటే మనస్ఫూర్తిగా ఆయనను ఆరాధించడం, మనస్ఫూర్తిగా ఆయనను స్తుతించడం, మనస్ఫూర్తిగా ఆయనను ధ్యానించడం. నువ్వు ధ్యానించడం నేర్చుకున్నప్పుడు, స్తుతించడం నేర్చుకున్నప్పుడు, ప్రార్థించడం నేర్చుకున్నప్పుడు, నీవు అడుగు పెట్టిన ప్రతి చోట ఆయన యెరికో గోడలు పడగొట్టబోతున్నాడు, యెరికో గోడలు కూల్చబోతున్నాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయబోతున్నాడు. యెరికో లాంటి యెరికో గోడ లాంటి సమస్యలు నీ ఎదు- నీ ఎదుట ఉన్నా, ఎర్ర సముద్రం లాంటి సమస్యలు నీ ఎదుట నిలిచి ఉన్నా, వాటన్నిటిని మార్గాలు సరళం చేయబోతున్నాడు. మార్గాలు ఓపెన్ చేయబోతున్నాడు. మూసుకుపోయిన ప్రతి ద్వారాలు, డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయాయేమో. ఈ లైవ్ లో కూర్చొని వర్తమానం వింటున్నావేమో, అన్ని అయిపోయింది, నా జీవితం చితికిపోయింది, నా బ్రతుకు ఏమీ లేదు, నేను చావే నాకు అనుకుని నువ్వు వర్తమానం వింటున్నావా? అయినా పర్వాలేదు, ఈ రోజు చెప్తున్నాడు, ఈ రోజు నీ హృదయంలోకి రావాలని యేసయ్య ఇష్టపడుతున్నాడు. ఇష్టపడిన ఆయన చెప్తున్నాడు, నీ హృదయంలోకి రావడం ఒకటే కాదు, కానీ నీలో నిలుచుండి నీ కుటుంబంలో కార్యాలు చేయాలని నేను ఈ రోజు ఆరంభిస్తున్నాను అంటున్నాడు. ఈ లైవ్ లో ఉన్న బిడ్డలతోనూ, ఇక్కడ కూర్చొని వింటున్న బిడ్డలతోనూ ఆగిపోయిన ప్రతి పనిని ఈ రోజు నేను ప్రారంభించబోతున్నాను అంటున్నాడు. కాబట్టి లేఖనానుసారంగా మనం చూసినట్లయితే కనుక లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే కనుక ఒకసారి చూద్దాం.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే,
అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిన్నది. ఈ రోజు మా ఇంటికి రక్షణ వచ్చిందని నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఈ రోజు మా కుటుంబాలలో రక్షణ వచ్చింది. ఈ రోజు నా హృదయంలో రక్షణ వచ్చింది. రక్షణ అనగా ఏంటంటే ఈ లోకపరంగా నువ్వు చనిపోయి క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించటం. ఎప్పుడైతే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా నువ్వు అంగీకరిస్తావో ఆ రక్షణకర్త నీతో పాటు యుగ సమాప్తి వరకు కూడా నీతో పాటు నడిపించేవాడు ఆయనే, నీతో నడుచువాడు కూడా ఆయనే. నిన్ను నడిపి నువ్వు నడుచు అని చెప్పి నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. నువ్వు మాట్లాడు అని చెప్పి నీతో మాట్లాడకుండా ఉండేవాడు కాదు. నువ్వు చూడు అని చెప్పి ఆయన నిన్ను చూడకుండా ఉండేవాడు కాదు. నీతో మాట్లాడేవాడు, నిన్ను చూసేవాడు, నిన్ను నడిపించేవాడు, నువ్వు పడిన స్థితిలో నుంచి నిన్ను లేపేవాడు. దేవుడు కన్నులుండి చూసేవాడు, నోరుండి మాట్లాడేవాడు, చెవులుండి వినేవాడు. అది గ్రహించాలి మొదటగా. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకు జవాబు రావడం లేదు. నేను ప్రార్థన చేస్తున్నా కానీ నా ప్రార్థన ఎందుకు ఏమైపోతుంది అని అనుకుంటున్నావేమో. కానీ ఒక్కరోజు నీ ప్రార్థనకు జవాబు. ఈరోజు దేవుడు ఇక్కడ చెప్తున్నాడు జక్కయ్యతో, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. జక్కయ్య ఎందుకు చెప్తున్నాడంటే జక్కయ్యతోనే ఆ మాట. జక్కయ్య గురించి అందరికీ తెలిసిందే. ఒక డబ్బుల పన్ను అందరి దగ్గర వ్యాపారాలకు ఇస్తూ డబ్బులు వసూలు చేసేవాడు. కానీ ఆయనలో నెమ్మది లేదు, ఆదరణ లేదు, దుఃఖము, మనోవేదన, భయంకరమైన పోరాటాలు, భయంకరమైన స్థితిగతుల గుండా ఆ జక్కయ్యకు ఎంత డబ్బు ఉన్నా కూడా సమాధానం కోల్పోయిన స్థితిలో ఉంటున్నాడు. చెప్తున్నాడు, యెరికో గుండా యేసయ్య వస్తున్నాడు కదా, తనలో తను అనుకుంటున్నాడు, తనలో తను బాధపడుతున్నాడు, కృంగిపోతున్నాడు. ఇదే మార్గం గుండా యేసయ్య వెళ్తాడు కదా, యేసయ్య వెళ్ళాలి, యేసయ్యను నేను చూడాలి. అసలు యేసంటే ఆయనకు తెలియదు, కానీ ఆయన ఒక హృదయంలో ఒక ఆలోచన చేసుకున్నాడు. ఏమనంటే, నేను యేసయ్యను చూడాలి, నేను యేసయ్యను చూడాలి అంటే నేను ఏమి చెయ్యాలి అని జ్ఞానంతో ఆలోచిస్తున్నాడు. ఆశ కలిగిన ప్రాణానికి జ్ఞానాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడు యేసయ్య. ఆశ కలిగి ఉండు నేను యేసయ్యను చూడాలని, ఆశ కలిగి ఉండు దేవుని పరిచర్య చేయాలి అని, ఆశ కలిగి ఉండు నీకు ఇచ్చిన పరిచర్యలో శక్తి లోపం లేకుండా చేయాలి అని, నీకు ఇచ్చిన తలాంతులో శక్తి లోపం లేకుండా వాడబడాలి అని, నీకు ఇచ్చిన పనిలో శక్తి లోపం లేకుండా చేయాలి అని ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచువాడు సర్వశక్తి కలిగిన యేసయ్య మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. నీ తల్లి నీ ఆశ తీర్చకపోవచ్చు, నీ భార్య నీ ఆశ తీర్చకపోవచ్చు, నీ పిల్లలు కడుపున పుట్టిన పిల్లలు నీ ఆశ తీర్చకపోవచ్చు, కానీ నీలో ఉన్న ఆశను తీర్చువాడే సర్వశక్తి కలిగిన యేసయ్య. నీ ఆత్మ శరీరము, నీ యొక్క ఆత్మ సంబంధమైన హృదయము ఖాళీగా ఉందేమో, సమాధానకర్త ఎప్పుడో వెళ్ళిపోయినాడేమో, రక్షణ నీకు దగ్గరగా లేదేమో, శరీరం సంబంధమైన కుటుంబంలో కూడా సమాధానకర్త ఎప్పుడో వెళ్ళిపోయాడేమో, ఒక దైవ సేవకుని పిలిపించుకొని ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నావేమో, పెట్టించుకున్న తర్వాత రెండు రోజులు మూడు రోజులు మాత్రం ఇంట్లో టీవీలు పెట్టకుండా, సీరియల్స్ పెట్టకుండా, సినిమాలు చూడకుండా ఉన్నారేమో, త్రాగుడుకు బానిస కాకుండా ఉన్నారేమో, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవ పడకుండా ఉన్నారేమో, అబద్ధ సాక్ష్యాలు పలకకుండా ఉన్నారేమో. కానీ రెండు రోజులు మూడు రోజుల వరకు సమాధానకర్త మీ హృదయంలో ఉన్నాడు, రక్షణకర్త మీ హృదయంలో ఉన్నాడు, మీ కుటుంబంలో ఉన్నాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఆ సమాధానకర్త మళ్ళా తిరిగి బయటికి వెళ్ళిపోయాడు. ఎప్పుడంటే చెయ్యకూడని వాటిని నువ్వు చేస్తున్నప్పుడు. జక్కయ్యకు ఒక ఆశ కలిగింది, నా దేవుని నేను చూడాలా, ఆయన యేసు అంటే ఎవరు, ఆయనను నేను చూడాలా అని ఒక ఆశ ఆయనలో పుట్టింది, ఆశ ఆయనలో కలిగింది. యేసయ్యకు తెలుసు కదా. వెంటనే ఒక ఆలోచన ఇచ్చాడు. జక్కయ్య పొట్టివాడు, జనసమూహమంతా నన్ను దొబ్బుతారు కదా అనుకుని ఒక ఆలోచన ఉన్నవాడు. ఆయన వెంటనే పరిగెత్తుకొని పోయి దేవుడిచ్చిన ఆలోచన కొద్దీ మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కిన ఆయన దగ్గరికి యేసయ్య వచ్చి కన్నులెత్తి చూసి, జక్కయ్య దిగిరా, నేడు నేను నీతో భోజనం చేయాలనుకుంటున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే ఒక ఆశ కలిగి ఉన్నాడు, నేను యేసయ్యను చూడాలని. నువ్వు ఇక్కడ కూర్చున్న మీకు కూడా ఒక ఆశ ఉంది, నేను కూడా యేసయ్యతో చూడాలని, యేసయ్యని ఇక్కడ చూడాలి. నేను చనిపోయిన తర్వాత ఆయన దగ్గర ఆ నిత్య రాజ్యంలో కూడా చూడాలని ఒక ఆశ ఉంది. ఒక ఆశ ఉంది నీలో కూడా యేసయ్యలో నడవాలి అని ఒక ఆశ ఉంది. నేను నేను మాత్రమే కాదు, నా కుటుంబంలో అందరూ కూడా యేసయ్యలో నడవాలి అని ఒక ఆశ ఉంది. నా నోరు ఎల్లవేళలా ఆయన గురించి పాడాలి అని ఒక ఆశ ఉంది. నా కుటుంబం ఎల్లవేళలా పరిచర్యలో సాగిపోవాలి అని ఆశ ఉన్న నిన్ను జక్కయ్య దగ్గరికి వచ్చి, ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చి చూశాడు. జక్కయ్య దిగిరా. అప్పటి వరకు యేసయ్య అంటే జక్కయ్యకు తెలియదు, యేసయ్య అంటే జక్కయ్యకు తెలియదు. తెలియని ఆయన దగ్గరికి వచ్చి జక్కయ్య దిగిరా అన్నప్పుడు అక్కడున్న జనసమూహం అంతా కూడా అంటున్నాడు, ఈయన ఏంది పాపి అయిన జక్కయ్య దగ్గరికి వెళ్తానంటున్నాడు. ఈ జక్కయ్య మోసగాడు, అన్యాయంగా మాకు వడ్డీ పైన వడ్డీ వేశాడు, అన్యాయంగా మా పిల్లలను పస్తు పెట్టాడు, అన్యాయంగా మేము చేసిన డబ్బు అంతా కూడా వడ్డీ కట్టించుకున్నాడు. యేసయ్యకు తెల్లా జక్కయ్య ఎలాంటి వాడు? యేసయ్యకు తెల్లా జక్కయ్య ఏ పరిస్థితుల గుండా ఆ మేడి చెట్టు ఎక్కాడు? జక్కయ్యకు తె- యేసయ్యకు తెల్లా జక్కయ్యలో ఉన్న హృదయ ఆలోచన ఏంటో యేసయ్యకు తెల్లా? సమస్తాన్ని చూసిన ఆయన చెప్తున్నాడు, కనులెత్తి మేడి చెట్టు పైకి చూసి జక్కయ్య రా అన్నప్పుడు వెంటనే జక్కయ్య ఆ మేడి చెట్టు నుంచి ఎక్కి దిగి, అయ్యా నేను మనస్ఫూర్తిగా నిన్ను నేను నా ఇంటికి ఆహ్వానిస్తున్నానని వెంటనే యేసయ్యను తన ఇంటికి తీసుకొని పోయాడు. అక్కడి నుంచి జక్కయ్య లైఫ్ టర్న్ అయిపోయింది. ఈ రోజు నీ లైఫ్ టర్న్ కావాలా? యేసయ్య వర్తమానం అక్కడ జక్కయ్యకు ఆ రోజు అందించినట్టు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిలబెట్టుకొని నీ త- తన దాసురాల ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేను నీ ఇంట ఉండాలని ఇష్టపడుతున్నా. జక్కయ్యకు యేసయ్య చెప్పాడేమో బహుశా, ఏమనంటే, జక్కయ్య నువ్వు చేస్తున్న తప్పునైనా, నువ్వు చేస్తున్న వడ్డీల వ్యాపారం తప్పునైనా నువ్వు మానుకో, నీ నీకు నెమ్మది లేదయ్యా, సమాధానం లేదయ్యా, ఆదరణ లేదయ్యా, కృంగిపోతున్నావయ్యా, భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్ళిపోతున్నావయ్యా అని చాలా దేవుడు జక్కయ్యతో మాట్లాడాడేమో. రక్షణ లేదయ్యా, ఎంతో డబ్బు నీ ఇంట్లో మూలుగుతుంది, పేదల దగ్గర అంత డబ్బు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, కానీ నీకు సంతోషం లేదయ్యా అని ఒక్క మాటతోనే జక్కయ్య మారిపోయాడు. కానీ నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, నేను పాపిని కదా, భయంకరమైన తా ఈ లైవ్లో ఉన్న వారితో మాట్లాడుతున్నాడు, నేను పాపిని కదా, భయంకరమైన స్థితిలో నేను వ్యభిచారంలో జీవిస్తున్నాను కదా, త్రాగుడుకు బానిసైపోయాను కదా, సిగరెట్లు తాగుతున్నాను కదా, గుట్కాలకు కైండ్లకు నేను బానిసైపోయాను కదా, కానీ నన్ను దేవుడు క్షమిస్తాడా అంటూ అని నువ్వు ఆలోచన చేస్తూ ఈ వర్తమానం వింటున్నావా? దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పాపులను రక్షించడానికే మనిషి రూపిగా ఈ లోకానికి వచ్చాను. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరచు.
ఇక్కడ కూర్చున్న వారితో కూడా నువ్వు ఏ పాపంలో బంధింపబడ్డా పర్వాలేదు, కానీ రక్షణకర్త అయిన దేవుడు నీ ఇంటికి ఈరోజు రక్షకుడిగా ఇంటికి అడుగు పెట్టాలనుకుంటున్నాడు. కాబట్టి జక్కయ్యను చూశాడు. చూసిన వెంటనే జక్కయ్యతో అక్కడున్న జనసమూహంలో ఇంటికి వెళ్ళలేదని జక్కయ్యను ఏంది జక్కయ్య ఇంటికి యేసయ్య పోతున్నాడు అని, జక్కయ్య ఎలాంటి వాడో యేసయ్యకు తెలుసు కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడని యేసయ్యను కూడా సనుక్కున్నాడు. కానీ యేసయ్య చెప్తున్న మాట, నేను పాపులను రక్షించడానికే వచ్చాను అంటున్నాడు. కాబట్టి ఎంత పాపివైనా, ఎంత పరిస్థితులను పట్టబడ్డా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకున్నప్పుడు నీ పునాదులు కదలబోతున్నాయి, యెరికో గోడలు కూలబోతున్నాయి, ఎర్ర సముద్రాన్ని నీ ఎదుట పాయలు చేయబోతున్నాడు, యెరికో లాంటి సమస్యలు నీ ఎదుట పడగొట్టబోతున్నాడు. కాబట్టి ఒక ఆశ కలిగి ఉన్నాడు జక్కయ్య. వెంటనే నా దేవుణ్ణి చూ యేసయ్య ఎవరో తెలియదు కానీ ఆయనను చూడాలనుకున్నాడు. చూడాలనుకున్న ఆయనకు దేవుడు ఆలోచన చెప్పాడు, మేడి చెట్టు ఎక్కమని. మేడి చెట్టు ఎక్కిన ఆయన దగ్గరికి వెళ్ళి కన్నులెత్తి చూశాడు. కిందికి రా జక్కయ్య, నేను నీతో పాటు నీ ఇంట్లో భోజనం చేయాలనుకుంటున్నా అన్నాడు. వెంటనే జక్కయ్య కూడా ఏం చేశాడు, మనస్ఫూర్తిగా ఆయనని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఈ రోజు బాప్తిసం తీసుకున్న తర్వాత కొద్ది రోజులు పరిగెత్తావేమో. జక్కయ్యను కూడా యేసయ్యను చూడటానికి వాళ్ళందరూ పక్కకు దొబ్బుతున్నారు. కాబట్టి మేడి చెట్టు ఎక్కి ఎక్కి ముందు అక్కడ ఆయన ఉంటాడు కదా అని, ఆ, ఈ రోడ్డు గుండానే వస్తాడు కదా అని మేడి చెట్టు ఎక్కి యేసయ్యను చూడటానికి ముందుకు వెళ్ళాడేమో. నీకు కూడా దేవునిలో పరిగెత్తే కొలది మనుషుల ద్వారా పోరాటాలు, నీ కుటుంబ కుటుంబంలో ఉన్న వారి ద్వారా పోరాటాలు, నీ తల్లిదండ్రుల ద్వారా పోరాటాలు, నీ భార్య ద్వారా పోరాటాలు, నీ పిల్లల ద్వారా పోరాటాలు, ఏ ఏ పోరాటాల గుండా వెళ్తున్నావో తెలియదు కానీ నీ పరుగు పందెం ఆపకూడదు. జక్కయ్య ఆ మనుషులందరూ ఆయన తొబ్బుతున్నా ఆయన పరుగును ఆపలే, పరిగెత్తుకుంటూ వెళ్ళి మేడి చెట్టు ఎక్కాడు. నువ్వు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి యేసయ్య దగ్గర ప్రార్థించాలా? ప్రార్థించినప్పుడు జక్కయ్యను చూసిన యేసయ్య కన్నులు నిన్ను కూడా ఈరోజు చూస్తున్నాయి. జక్కయ్య ఇంటికి వెళ్ళిన యేసయ్య ఈ రోజు నీ ఇంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నాడు. యేసయ్య జక్కయ్యతో మాట్లాడిన వెంటనే ఆయనలో ఉండే తప్పులన్నీ కూడా ఆయనకు తెలిసిపోయాయి. నేను చేసింది పొరపాటే కదా, నేను వడ్డీలకు ఇవ్వడం తప్పే కదా అని చెప్పి తనలో ఎంతైతే వడ్డీకి తీసుకున్నాడో నాలుగంతలు బీదలకు అందరికి కూడా పంచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. వడ్డీల వ్యాపారం చేస్తూ వడ్డీల మీద వడ్డీ తింటూ కుటుంబం అంతా కూర్చొని తింటూ ఈ లైవ్ లో వర్తమానం వింటున్నావేమో. ముందుగతి యేసయ్య ఏ స్థితి ఇస్తాడో తెలియదు, కానీ ఆ స్థితి సంభవించక మునపే యేసయ్య దగ్గర ఒప్పుకొని ఇంకా వడ్డీ వ్యాపారం చేయకుండా ఉన్నట్లయితే దేవుడు నీ యొక్క ఆయుస్సును పెంచబోతున్నాడు, నిన్ను ఆరోగ్యవంత లెక్కలో ఉంచబోతున్నాడు, నీ కుటుంబాన్ని మరలా కట్టబోతున్నాడు, నీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడంటే ఈ జక్కయ్య తిరిగి తన తప్పును తను తెలుసుకొని యేసయ్య పాదాల చెంత పశ్చాత్తాపడ్డట్టు నువ్వు కూడా యేసయ్య పాదాల చెంతకు వస్తే దేవుడు నీ కుటుంబాన్ని మళ్ళా తిరిగి కట్టబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. కాబట్టి నీ ఇంటికి రక్షణ కావాలి అన్నా, నువ్వు సమాధానంతో నింపబడాలి అన్నా, బాప్తిసం తీసుకున్నప్పుడు పరిగెత్తి పరిగెత్తావేమో, మీ ఇంకెన్ని రోజులు చర్చికి పోతావు, నీకు పిల్లలు పుట్టడం లేదులే, నువ్వు ఎన్ని రోజులు రా మందిరానికి పోతావు, ఎందుకు అంత దూరం వెళ్ళాలా, ఇక్కడే ఏదో ఒక మందిరానికి వెళ్ళు, లేకపోతే ఇంకెందుకు ఎప్పుడు ఇంట్లో పని చేయకుండా మందిరంలో పరిచర్య పరిచర్య అని పోతావు అని మనుషుల ద్వారా నీకు సూటిపోటి మాటలు వస్తున్నప్పుడు నీ ఆత్మీయత ఏ స్థితిలో దిగజారిపోతుందో ఆలోచన చేసుకోవాల్సిన వారంగా ఉంటున్నాము. నీకు ఒక పరుగు పందెం దేవుడు చెప్తున్నప్పుడు ఆ పరుగు పందెంలో ముందుకు పోవడం నేర్చుకోవడా. ఆగిపోయినట్లయితే యేసయ్య కన్నులు నిన్ను చూడవు. ఎవరి కన్నులు చూస్తాయి? అపవాది కన్నులు మనల్ని చూస్తాయి. యేసయ్య జక్కయ్య పొట్టివాడు కదా, నేను యేసయ్యను చూడలేను, నా వద్దులే అనుకొని ఉండింటే యేసయ్య ఇంటికి, జక్కయ్య ఇంటికి యేసయ్య వెళ్ళేవాడే కాదు. నువ్వు పొట్టివాడివైనా, నువ్వు ధనికుడు ఉన్నా, ధనికుడుగా లేకపోయినా, నువ్వు నల్లగా ఉన్నా, నువ్వు తెల్లగా ఉన్నా, నువ్వు అందగత్తె కాకపోయినా, అందహీనురాలిగా ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా నిన్ను వదిలిపెట్టేవాడు కాదు నేను ప్రకటిస్తున్నాను నజరేయుడైన యేసయ్య. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. ఎప్పుడంటే నువ్వు మనస్ఫూర్తిగా ఆయనకు స్థానం ఇస్తే ఈ రోజే నీ కుటుంబంలో ఆయన కార్యం చేయబోతున్నాడు. కాబట్టి సంవత్సరాల తరబడి ఆగిపోయిన బ్లెస్సింగ్స్, సంవత్సరాల తరబడి ఆగిపోయిన దీవెనలు, సంవత్సరాల తరబడి రాని ఆశీర్వాదాలు నీ కుటుంబంలో ఈ రోజు ఉంచబోతున్నాడు. ఒక స్థిర నిశ్చయంతో నువ్వు వెళ్ళాలి. అయ్యా, జక్కయ్యతో మాట్లాడిన దేవుడవు ఈ రోజు నాతో మాట్లాడు. జక్కయ్య ఒక్కటే, జక్కయ్యలో ఏ లోపం ఉంది? వడ్డీల వ్యాపారం చేస్తున్నాడు, కానీ ఎంత డబ్బున సంతోషము, సమాధానము, నెమ్మది, ఆదరణ లేని కరువైన స్థితిలో జీవించాడు. కానీ ఆ జక్కయ్యకు లాగా బలహీనతలు నీలో ఏమున్నాయి? ఏదన్నా చెడు చూపులు చూడలేక చూస్తూనే పోతున్నావా? చూడలేక ఉండలేకపోతున్నావా? సీరియల్స్ చూస్తున్నావా? లేకపోతే ఎవరన్నా పాత ఫ్రెండ్స్ కనపడినప్పుడు వారితో మాట్లాడకుండా ఉండలేకపోతున్నావా? లేకపోతే కుటుంబంలో నీ భర్తను సనుగుతున్నావా? కుటుంబంలో నీ భార్యను గొనుగుతున్నావా? లేకపోతే కుటుంబంలో తల్లిదండ్రులను పట్ల ఏ ఒక బాధ్యత లేకుండా నిర్వసిస్తున్నావా? లేకపోతే నీ భర్త తాగి వచ్చిన వల్ల లోపల ఆయనను బాధపడుతూ ఉన్నావా? ఆయనను బట్టి ఏ స్థితిలో నువ్వు బంధకాల్లో బంధింపబడ్డావో తెలియదు, కానీ సంవత్సరాల తరబడి ఆగిపోయిన ఆ దీవెనలు ఈ రోజు నీకిచ్చి నీ కుటుంబంలో సమాధానకర్త అయిన దేవుడు నీ ఆత్మ ఆత్మ సంబంధమైన నీ యొక్క హృదయంలోకి రక్షణ, శరీర సంబంధమైన నీ యొక్క ఇంటిలోకి రక్షణకర్తగా ఆయన అడుగు పెట్టబోతున్నాడు. జక్కయ్య ద్వారా జక్కయ్య కుటుంబం మారింది. ఈ రోజు ఈ లైవ్ లో ఈ వర్తమానం వింటున్న వారితోనూ ఇక్కడ కూర్చున్న వారితోనూ మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ ద్వారా నీ కుటుంబంలో రక్షణ సంగీత సంగీతాలు అందరిలో కూడా వినిపించబోతున్నాను. బాప్తిసానికి సిద్ధపడని వారికి నీ ప్రార్థన ద్వారా నేను బాప్తిసాలు వాళ్ళ వారంతటికి వారే వచ్చి బాప్తిసానికి సిద్ధపడటకు నేను ఏర్పాటు చేయబోతున్నానని చెప్తున్నాడు. లేకపోతే నీ కుటుంబంలో ఏ ఏ బంధకాల చేత బంధింపబడతావు వారి కోసం ప్రార్థన చేసి చేసి విసిగిపోయి రక్షణకర్త నువ్వే వద్దనుకొని వదిలిపెట్టావా? ఈరోజు ఆ రక్షణకర్త తిరిగి నీ కుటుంబంలో అందరినీ ఒక ఆత్మీయ స్థితిలో నడిపించబోతున్నాడు. కాబట్టి రక్ష రక్షణకర్త అయిన దేవుణ్ణి మనం చేయి చేతులారా వదిలిపెట్టుకునే వారి మీకు కాక ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించుదాం. ఆయనను మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. ఆటోమేటిక్గా మన హృదయంలోకి వచ్చిన ఆయన మన ఇంట్లో అడుగు పెడతాడు. అడుగు పెట్టిన ఆయన ఒక్కొక్క పనిని క్లీన్ చేస్తాడు. మన ఇంట్లో ఒక చిన్న బూజు ఉంటే ఏం చేస్తావు? పొరక తీసుకొని ఇట్లా క్లీన్ చేస్తావు. ఎప్పుడు ఆ ఇంట్లో ఎవ్వరు లేకపోతే ఆ ఇల్లంతా బూజు పట్టిపోయి ఉంటుంది. కానీ ఒక ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే ఆ ఇల్లంతా క్లీన్ చేస్తాడు. ఇన్ని రోజులు నీ హృదయం అంతా బూజు పట్టిపోయిందేమో, కుటుంబం అంతా బూజు పట్టిపోయిందేమో, ఏ ఏ మురికి నీలో బూజు పట్టిపోయిందో తెలియదు. కానీ ఈ రోజు సమాధానకర్త అయిన దేవుడు, రక్షణకర్త అయిన దేవుడు నీ ఇంట్లో అడుగుపెట్టి నీ కుటుంబంలో రక్షణనివ్వాలనుకుంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈ వర్తమానం అందరి జీవితాల్లో ఫలభరితంగా మారును గాక. ఆమేన్.
Annelies.